మిత్ర వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ ఫంక్షన్ ఎంతో గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది. పిల్లలు ఇద్దరు కూడా మా అమ్మ నాన్నల పెళ్లి రోజు ఫంక్షన్కి వచ్చినందుకు మీ అందరికీ హార్టీ welcome అని చెప్పి వచ్చిన గెస్టులందరికీ కూడా welcome చెబుతూ ఉంటారు. ఆ తర్వాత లక్కీ యాంకరింగ్ చేస్తూ మైక్లో ఇప్పుడు మిస్టర్ అండ్ మిస్సెస్ మిత్రానందన్ గారిని, లక్ష్మీనందన్ గారిని ఇన్వైట్ చేయబోతున్నామని చెప్పి అంటూ ఉంటుంది. లక్ష్మీ మిత్ర ఇద్దరు కూడా అలా ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని మెట్లు దిగుతూ కిందికి వస్తారు. అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. తర్వాత లక్ష్మీ మిత్ర ఇద్దరు ఆనందంగా ఉండడం చూసి దేవి అని షాక్ అవుతూ మనీషాతో, మనీషా, మిత్ర అంతా మర్చిపోయి నవ్వేస్తున్నాడు, లక్ష్మి కూడా ఆనందంగా ఉంది, నువ్వు ఏం చేయడం లేదేంటి అని చెప్పి అంటూ ఉంటే కాసేపట్లో ఈ ఎంటర్టైన్మెంట్ అంతా కూడా ఏడుపు కొట్టు సీన్ లాగా మారిపోతుంది, చూస్తూ ఉండండి అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఆ తర్వాత వచ్చిన గెస్టులందరి ముందు కేక్ కట్ చేసి మిత్ర లక్ష్మి ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చి చాలా బాగుంది మిత్ర అని చెప్పి అంటూ ఉంటాడు. మరి ఇంతకీ మనీష ఏం ప్లాన్ చేస్తుంటుంది? లక్ష్మి మనీష ప్లాన్ ఏ విధంగా తిప్పికొట్టబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.